హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా నేనైతే చాలా బాగున్నా మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. సో ఈ రోజు అయితే నేను ఒక మంచి బ్యూటిఫుల్ పట్టు శారీ కలెక్షన్ తో మీ ముందుకు వచ్చాను. సో ఈ కలెక్షన్ వచ్చేసి నేను ఖుషి కలెక్షన్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి పర్చేస్ చేసా. ప్రస్తుతానికి నేను ఒక ఫోర్ పట్టు చీరలు ఇప్పుడు మనకి క్రిస్మస్ కి, న్యూ ఇయర్ కి చాలా చక్కగా కట్టుకుంటే చాలా అందంగా ఎక్కడున్నా మీరే హైలైట్ అయ్యేలాగా మంచి కలర్ కాంబినేషన్ శారీస్ చూపించబోతున్నాను. సో వీళ్ళ దగ్గర నేను అంతకు ముందు కొన్న కలెక్షన్ కూడా మీకు ఇప్పుడు ఒకసారి చూపించబోతున్నాను. ఎందుకంటే అంతకు ముందు నేను చూపించినప్పుడు మీరు ఎవరైనా పర్చేస్ చేసుకుంటే మీరు కింద కామెంట్ చేయండి. సో మీ కామెంట్స్ చూసి ఇంకొంతమంది పర్చేస్ చేసుకుంటారు. అండ్ లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు నేను చూపించబోయే కలెక్షన్ మొత్తం ఇవేనమాట. సో ఇప్పుడు నేను ఒక ఫోర్ శారీస్ చూపిస్తున్నాను. ఇందులో నేను ఆల్రెడీ త్రీ శారీస్ అంతకుముందు వీడియో చేశాను. బట్ మీకు ఒక ఐడియా వస్తుంది నేను ఏ పేజ్ నుంచి పర్చేస్ చేశాను ఏంటి అనేది. అండ్ వన్ మోర్ థింగ్ ఏమంటే, సో చాలా మంది వన్ మోర్ థింగ్ ఏమంటే చాలా మంది మీషోలోని ఇన్స్టాగ్రామ్ పేజ్ పర్చేస్ చేసి అనుకుంటున్నానండి. ఏంటంటే ఎక్కడి నుంచి పర్చేస్ చేసిన Meesho కానీ ఇన్స్టాగ్రామ్ కానీ అమెజాన్ కానీ ఏదైనా కూడా నేను మంచి క్వాలిటీ శారీస్ తక్కువ బడ్జెట్ లో మీకు చూపించాలని అనుకుంటాను. సో ఇవి ఇన్స్టాగ్రామ్ పేజెస్ వాళ్ళవే. నేను ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ ని రికమెండ్ చేశానంటే నేను ఎంతో ఆలోచించి మీ ముందు తీసుకొస్తా. నాకు ట్రస్టెడ్ అనిపిస్తేనే, నాకు వచ్చిన శారీ క్వాలిటీ కూడా బాగుంది, నాకు ట్రస్టెడ్ అనిపిస్తేనే నేను మీ ముందు తీసుకొస్తాను. నేను చాలాసార్లు చెప్పాను, నేను టోటల్ ఒక ఫోర్ టు ఫైవ్ పేజెస్ నే రికమెండ్ చేస్తాను. ఎందుకంటే వాళ్ళు నాకు ఎప్పటి నుంచో పరిచయం, వాళ్ళ దగ్గర మన వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ చాలా మంది పర్చేస్ చేస్తారు, ఎప్పటి వరకు ఎలాంటి కంప్లైంట్ రాలేదన్నమాట. సో అందుకని చెప్పి వాళ్ళ దగ్గర తక్కువ బడ్జెట్ లో ఇప్పుడు నేను చూపించబోయే సారీస్ అన్ని thirteen thirteen fifty fourteen hundred ఆ రేంజ్ లోనే. ఆ రేంజ్ చీరలాగా అయితే అస్సలు కనిపించదు. ఒక two five three thousand rupees range లోనే ఉంటాయి. అంత మంచి చీరలు మనము నేను ఇన్స్టాగ్రామ్ పేజ్ లో చూపించినా కూడా మీకు మంచి క్వాలిటీ చీరలు తక్కువ ప్రైస్ లో కావాలని చెప్పి నేను చూపిస్తున్నాను. సో ఇది కూడా వీడియో చూడండి, ఒక్కసారి చివరి వరకు చూడండి. మీకు నచ్చితే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇందులో ఫోర్స్బుల్ ఏం లేదు కదా. సో మంచి చీరలు అనమాట, మీరు ఎక్కడ మిస్ అవుతారని చెప్పి నేను ఇలా చెప్తూ ఉంటాను. సో ఎలాంటి భయం లేదు, మీరు ఆర్డర్ చేసిన శారీ హండ్రెడ్ పర్సెంట్ మీ ఇంటికి డెఫినెట్ గా వచ్చేస్తుంది, నాది గ్యారంటీ. నేను చాలా సార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఎక్కువ పేజెస్ నేను రికమెండ్ చేయను, max four to five pages అంతే. సో అవి కూడా నాకు చాలా ట్రస్టెడ్ కాబట్టి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలా మందికి ఇన్స్టాగ్రామ్ పేజ్ కదా అక్క ఫేక్ ఉంటది రావు. నిజమే, కొన్ని పేజెస్ ఫేక్ చేస్తాయి, తప్పు. నేను అసలు అసలు కంప్లీట్లీ యాక్సెప్టెడ్ దానికి. బట్ నేను నేను ఎవరినైతే రికమెండ్ చేశానో వాళ్ళు ఎవ్వరు అలాంటి ఫేక్ పీపుల్స్ కాదు. నేను అన్ని ట్రై చేసి ట్రస్ట్ చేశాకే మీ ముందు తెస్తా. సో మీ మీ జన్ మీ సబ్ మీ ట్రస్ట్ అనేది నాకు చాలా వాల్యుబుల్ అండ్ చాలా ప్రీషియస్ అనమాట, వెరీ ఇంపార్టెంట్. అందుకని చెప్పి దాన్ని ఎప్పుడు నేను కోల్పోను. మంచి పేజెస్ ని రికమెండ్ చేస్తాను, నచ్చితే ట్రై చేయండి. సో ఇప్పుడైతే నేను ఈ చీరలు చూపిస్తాను. సో ఈ రీసెంట్ గా ఈ చీర కట్టుకుని చాలా, అసలు నేను ఎన్ని పూజలకి వెళ్ళిపోయాను అంటే తిరుపతిలో కట్టుకున్నాను, ఇంకా ఇక్కడ మాకు ఫంక్షన్స్ జరిగినప్పుడు కట్టుకున్నా. ఈ చీర మీరు అందరు చూసి ఉంటారు. సో ఒకటొకటి చూపిస్తాను. ఫస్ట్ సారీ వచ్చేసి ఇది. వీటన్నిటికీ కూడా నేను బ్లౌజెస్ కుట్టించుకున్నాను. నాకు ఎంత నచ్చితే నేను స్టిచ్ చేయించుకుంటానో చెప్పండి. ఈ ఇది శారీ అయితే మనకి థౌసండ్ రూపీస్ ఓన్లీ. నేను అంతకు ముందు కూడా చూపించాను, మళ్ళీ చూపిస్తున్నాను. ఈ శారీ వచ్చేసి మనకి థౌసండ్ రూపీస్ ఓన్లీ. సో చూడండి ఇలా వచ్చింది, కింద బోర్డర్ ఇలాగా. శారీ మొత్తం ఓపెన్ చేయనా? సరే ఓపెన్ చేసి చూపిస్తాను మీకు శారీ మొత్తం ఒకసారి చూడండి. ఇప్పుడు క్రిస్మస్ ఉంది, న్యూ ఇయర్ ఉంది. అండ్ అంతకు ముందు నేను చూపించినప్పుడు ఈ చీరలు ఎవరైనా పర్చేస్ చేసుకుంటే ఒకసారి చెప్పండి నాకు. ఇది నేను టూ టైమ్స్ వాష్ చేశాను. వాష్ చేశాక కూడా చెప్తున్నా, ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళవి టూ టైమ్స్ వాష్ చేశాను. నాకు అసలు కలర్ ఫేడ్ కావడం కానీ ఎలాంటి ప్రాబ్లం అయితే రాలేదు. దీనికి ఫాల్ కూడా నేను స్టిచ్ చేపించేసాను. సో చూడండి కింద అయితే ఇలా వచ్చింది. చీర కలర్ కాంబినేషన్ కట్టుకుంటే అద్భుతంగా ఉంటదండి, అసలు చాలా బాగుంటుంది అనమాట. అండ్ కింద కూడా మనకి ప్యాటర్న్ ఇలాగా. ఇంకా చీర మొత్తం టకటక చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇలా అయితే వచ్చింది. దీనికి బ్లౌజ్ వచ్చేసి నేను ఇలాగా ఆల్టరేషన్ ఇలా స్టిచ్ చేపించుకున్నా. చూసారా, ఇలాగా బ్లౌజ్ అయితే దీనికి ఇలా స్టిచ్ చేపించుకున్నా. ఇది మన ఫస్ట్ శారీ అనమాట. ఇప్పుడైతే సో అది చూపించి మిగిలిన చీరలు తర్వాత చూపిస్తాను. సో ఇది కొత్త శారీ అన్నమాట. మనకి జస్ట్ ఇప్పుడే వస్తున్న కొత్త కలెక్షన్ లో శారీ. చూసారా ఎంత బాగుంది. ఇది కూడా ప్రైస్ వెరీ రీజనబుల్ ప్రైస్. నేను స్క్రీన్ మీద ప్రైస్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో దీనికి బోర్డర్ వచ్చేసి కింద ఇలా వచ్చిందా. ఇది మనకి lavender colour, purple lavender shine. చూసారా షైన్ ఎంత బాగుందో, పర్పుల్ లేవెండర్ కాంబినేషన్ లో వచ్చింది. మీకు న్యూ ఇయర్ కి క్రిస్మస్ కి చాలా బాగుంటుంది. అంటే నెక్స్ట్ పొంగల్ కూడా మనకి అద్భుతంగా ఉంటుంది. చూడండి ఇలా అయితే వచ్చింది. కలర్ ఎంత బాగా షైన్ అవుతుంది కాంబినేషన్ కలర్ అంతా. అండ్ వన్ మోర్ థింగ్ ఏమంటే ఇంకా చీర ఓపెన్ చేద్దాము. వావ్, అసలు దీనికి వచ్చిన పళ్ళు పాటు బోర్డర్ అబ్బా ఎంత గ్రాండ్ గా ఇచ్చారో. ఒక రిచ్ రిచ్ బోర్డర్, రిచ్ పళ్ళు అనేది వచ్చింది. ఇది మన ఫ్రెష్ ఫ్రెష్ కలెక్షన్ అనమాట. అంటే ఇది ఇప్పుడే వచ్చింది, మిగిలినవన్నీ అంతకు ముందు నేను చేసిన మళ్ళీ చూపిస్తాను అవి. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ చూడండి, అసలు ఇలాంటివి కట్టుకుంటే ఒక మంచి ట్రెడిషనల్ లుక్, నిజంగా అచ్చ అచ్చ తెలుగింటి అమ్మాయిలాగా కనిపించేస్తాం మనం ఖచ్చితంగా. మంచి గోల్డెన్ షేడ్ లో బ్లౌజ్ అనేది వచ్చింది చూడండి, ఇలా వచ్చింది. సో ఇంక ఇది వేసుకుంటే చూడండి లుక్ వైజ్ గా వావ్ చూసారా. ఇది పళ్ళు పాట అనమాట. పళ్ళు కూడా బాగా చాలా గ్రాండ్ గా, చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ వచ్చింది. కింద కూడా ప్యాటర్న్ ఇలా వచ్చింది. అండ్ చీర మొత్తం చూస్తే మీకు ఇది షేడ్ మీకు అర్థమవుతుంది కదా, షేడ్స్. సో షేడ్స్ వచ్చేసి మనకి ఈ షేడ్ లో వచ్చింది అనమాట. పట్టు షేడ్ చాలా బాగుంది. బోర్డర్ కూడా మనకి పెద్దగా ఇవ్వాల చూసారా, చిన్నగా వచ్చింది. బోర్డర్ కూడా చక్కగా రిచ్ గా చిన్నగా ఉందన్నమాట. చీర మొత్తం మనకి ఇలా ఉంది, చాలా చక్కగా ఉంది. మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా నచ్చితే మీరు హ్యాపీ హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా వచ్చింది అనమాట. అండ్ ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్ ఇది మనకి ప్లెయిన్ పట్టు అసలు అట్లా ఏం లేదు, చిన్నది ఇది కామన్ గా వస్తుంది. సో మీకు ఇది బోర్డ్ ఈ ప్యాటర్న్ అర్థమైంది కదా. మీరు వీళ్ళు ఆర్డర్ చేస్తే సేమ్ శారీ మీ ఇంటికి వస్తుందండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇప్పుడు ఫెస్టివ్ సీజన్ కదా, చాలా మంది ఆర్డర్స్ చేస్తూ ఉంటారు. సో మీకు మీకు తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే మీకు ఫెస్టివ్ టైంకి తొందరగా వచ్చేస్తుంది అనమాట. ఇలా వచ్చింది చీర అయితే అద్భుతంగా ఉంది, చాలా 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 బాగుంది అనమాట. అండ్ కొత్త కలర్ కాంబినేషన్ కూడా శారీ మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా నచ్చితే హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇంకా స్టెప్స్ పెట్టుకుంటే టైట్ కింద స్టిఫ్ గా ఉంటుందా అక్క అంటే అస్సలు ఉండదు అనమాట. నేను కట్టుకొని చూపిస్తే మీకు అర్థమైతే. నాకు తెలిసి ఇది అస్సలు స్టిఫ్ గా ఉండే కేటగిరీ లాగే అనిపించట్లేదు, అంత బాగుంది. ఫ్లేవర్స్ డిజైన్ కూడా చాలా బాగుంది. మంచి జ్యువెలరీ పెట్టుకుని మ్యాచ్ చేసుకుని వేర్ చేస్తే పట్టు చీర ఒక ఐదు వేల రూపాయలు పట్టు చీర కట్టుకున్న ఫీల్ వస్తుంది. అది అంత బాగుందన్నమాట చీర. అసలు నచ్చితేనే ట్రై చేయండి, ఎవరికైనా నచ్చితే కావాలనుకుంటేనే పర్చేస్ చేసుకోండి. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేసి చెప్తాను. సో చూడండి, ఇది మన ఫస్ట్ శారీ అనమాట. Second saree fresh colour combination, super hit fresh colour combination. కింద వచ్చేసి లెవెండర్ వచ్చింది, పైన ఈ షైన్ కూడా చూసారా, టూ త్రీ టైమ్స్ వాష్ చేసినా ఈ షైన్ అలానే ఉందండి, చక్కగా ఉందన్నమాట. ఇది కూడా చీర ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అనమాట, గ్రాండ్ గా ఇచ్చారు. ఇది పళ్ళు పళ్ళు చూసారు కదా, మనకి ఇలా చక్కగా గ్రాండ్ గా వచ్చింది. అండ్ ఇంకా చీర మొత్తం చూస్తే ఇది శారీ, శారీకి కూడా ఇది శారీ వచ్చేసి మనకి ఇలా వచ్చింది. అండ్ కింద బోర్డర్ చూసారు కదా, ఇది శారీ మొత్తం, అసలు మిస్ చేసుకోవద్దు. దీనికి ఇలాగా కట్టు చెంగు వరకు మనకి ఇలా ఇచ్చారు. దీనికి బ్లౌజ్ చూపించాను కదా, బ్లౌజ్ వచ్చేట ఇది కూడా నేను చక్కగా కప్స్ పెట్టుకొని నీట్ గా స్టిచ్ చేయించుకున్నాను. నాకు చాలా బాగా నచ్చింది శారీ. ఇది కూడా one of my favourite favourite sari. Combination colour అద్భు అద్భుతంగా ఉంది, అదిరిపోయింది అనమాట. ఇది మన next sari. And recent very recent గా నేను ఈ చీర ఒకటి చేశాను. ఆల్మోస్ట్ వన్ మంత్ కూడా అవ్వి ఉండదు. సో వాళ్ళు మళ్ళీ ఇంకొక శారీ అనేది తెప్పించాను. సో ఈ చీర కూడా చాలా మంచి శారీ అండి. ఇంక ఇది రీసెంట్ గానే చేశాను, ఎక్కువ ఓపెన్ చేయట్లా, అన్ని ఫోల్డ్ చేయాలి కదా. చూడండి ఒకసారి మీకు అర్థమవుతుంది. దీని ఫొటోస్ కూడా నేను కట్టుకుంటే లుక్ ఫొటోస్ అన్ని యాడ్ చేస్తాను, మీకు అర్థమవుతుంది లుక్ వైజ్ గా. చీర అయితే అసలు మంచి traditional colour combination, yellow and blue, చాలా మంచి గుడ్ ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్. దీనికైతే నేను బ్లౌజ్ ఇంకా స్టిచ్ చేయించాను, ఎందుకంటే ఆల్మోస్ట్ నా దగ్గర సేమ్ బ్లౌజ్ ఉందన్నమాట. నేను అలా మ్యాచ్ చేసి వెయిట్ చేసా. ఇదైతే బ్లౌజ్ పార్ట్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అనమాట.
ఇది కూడా ఎంత గ్రాండ్ గా రిచ్ గా ఇచ్చారంటే సూపర్ డూపర్ ఉంది. సో దీని లుక్ నేను యాడ్ చేస్తాను, మీకు అర్థమవుద్ది. ఇదండి ఈ రోజు శారీ కలెక్షన్. నచ్చితే ఆబ్వియస్లీ హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, మిస్ అయితే కావద్దు. ఎవరికి నచ్చినా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇన్స్టాగ్రామ్ పేజ్ ఖుషి కలెక్షన్స్ అనమాట. వీళ్ళ WhatsApp group links, Insta links అనేవి డిస్క్రిప్షన్ లో ఉంటే ఎలా ఎలా కాంటాక్ట్ అవ్వాలంటే స్క్రీన్ పైన వాళ్ళ వాట్సాప్ నెంబర్ ఉంటుంది. దానికి ఇలాగా ఈ చీరలు ఏదైనా నచ్చితే పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా వాళ్ళ దగ్గర కలెక్షన్ కూడా చెక్ చేయండి. ఇంకా నచ్చితే ఇప్పుడు నేను చూపించిన వాటి అన్నిట్లో కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇవి నా సెలెక్షన్, నాకు మాత్రమే నచ్చిన కలెక్షన్ అనమాట. ఇది నచ్చితే ఇది, లేకపోతే ఇంకా కలర్స్ కావాలి అనుకుంటే కలర్స్ కూడా వాళ్ళు సెండ్ చేస్తారు. మీకు నచ్చితే పర్చేస్ చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. వీటన్ని డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్ బాక్స్ ఇస్తే చెక్ చేయండి. అన్ని వేర్ చేసిన ఈ శారీ Meeshoలో పర్చేస్ చేసింది. భలే ఉంది, చీర కట్టుకుంటే భలే స్లిమ్ గా అందంగా కనిపిస్తున్నాం. ఎవరికైనా కావాలంటే ట్రై చేయొచ్చు. వీటన్ని లింక్స్ డిస్క్రిప్షన్ ఉంటే చెక్ చేయండి. Thank you for watching.